హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Laasya tailors. మనం నిన్న ఉక్సు ఎలా కుట్టడమో తెలుసుకున్నాం కదా, ఇప్పుడు కాజా ఎలా వేయడమో చూపిస్తాను. ఇలా రెండు వరుసల దారంతో సూదిలో పెట్టేసి ఇట్లా ఇలా పెట్టేసి నాలుగు వరుసలు వస్తుంది కదా, ఇలా నాలుగు వరుసల దారం పెట్టేసుకొని కాజా ఎలా పోయాలంటే దేనికైనా ఎక్కడైనా సరిగా తీసేసి ఇట్లా ఆపోజిట్లా ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి ఒక త్రీ టైమ్స్ తీయాలి. నాలుగు వరుసలు, నాలుగు అంటే పన్నెండు సారల పన్నెండు దారాలు వస్తాయి. అయితే కొంచెం గట్టిగా ఉంటుంది అన్నట్టు కాజా, ఓకేనా. నేను ఇప్పుడు ఎట్లా అయితే మలక వేస్తున్నానో అలానే వేయండి, ఓకేనా. చూడండి, ముడి కుట్టిలాగా వస్తుంది, గొలుసు కుట్టిలాగా. నేను బ్లౌజ్ స్టిచ్ చేసింది లేదు, క్లాత్ పైన వేసి చూపిస్తున్నాను, ఓకేనా. దీన్ని కిందికి దింపాలి, సూది కిందికి దింపేసి ఇలానే మళ్ళీ బ్యాక్ సైడ్ ఎట్లయితే ఉంటుందో యాజ్ టీజ్గా ముడి కంపల్సరీ. మలక అనేది ఇలా వేసి ఇట్లానే ఇట్లా పెట్టి మలక ఒకటికి ఇంకొకసారి ఇంకోసారి వేసినామనుకో కొంచెం గట్టిగా ఉంటుంది. ఇది కట్ చేసేయండి అంతే. చూడండి ఎంత గట్టిగా ఉంటుంది, ఎంత లావు, కరెక్ట్గా ఎంత బాగుంటుంది చూడండి. ఓకే, thank you అండి.